హాయ్ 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 అందరికి హాయ్. రెండు రోజుల మించి అయితే IT raids అయితే జరుగుతున్నాయి కదా. ఎవరెవరు ఇళ్ల మీద జరిగినాయి, అసలు జరిగేదానికి స్టోరీ ఏంది అనేది అయితే మీకు ఈ వీడియోలో ఫుల్ క్లారిటీగా అయితే చెప్పేస్తా. IT raids ఎవరెవరి మీద జరుగుతాయి అంటే మన సంక్రాంతికి వస్తున్న movie Game Changer movie producer Dil Raju గారు, అలాగే ఆయన తెలిసిన బంధువుల ఇళ్లల్లో, ఆయన ఆఫీసులలో అందు IT రైడ్లు అయితే జరుగుతున్నాయి. ఇంకొకటి పుష్ప టూ ప్రొడ్యూసర్స్ వాళ్ళ ఇళ్లల్లో, మైత్రి మూవీ మేకర్స్ వాళ్ళ ఇళ్లల్లో, అలాగే లేటెస్ట్ అప్డేట్స్ ఏంటంటే సుకుమార్ గారి ఇంట్లో కూడా IT raid అయితే జరుగుతుందని టాక్ అయితే వచ్చింది. అసలు ఈ IT raid ఎందుకు చేస్తారు వాళ్ళు, అసలు ఎందుకు చేస్తానంటే ఇప్పుడైతే మూవీస్ అయితే రిలీజ్ అయ్యాయి, అది అందరికీ తెలిసిందే కదా. కాకపోతే వాటి కలెక్షన్లు అనేటివి రోజు రోజుకి పెరుగుతానే ఉన్నాయి. ఒకరు సెవెన్ హండ్రెడ్ క్రోర్స్, ఇంకా అలాగే thousand crores, two thousand crores అలా అయితే చాలా మంది పోస్టర్లు అయితే రిలీజ్ చేస్తాండ్రు. అది అసలు నిజమా లేదా, అలా వస్తే గినా ఒకవేళ వీళ్ళు ట్యాక్స్ కట్టారా లేదా అనే దాని మీద అయితే IT దాడులు అయితే జరుగుతున్నాయి ఇప్పుడు. అయితే ఇలా జరగడం ఏమి కొత్త కాదు, ఇంతకు ముందు పాత మూవీలు వచ్చినప్పుడు కూడా చాలా రైడ్లు అయితే జరిగాయి. కాకపోతే ఆ మూవీ టీములు వాళ్ళు ఏం చెప్పి కొంచెం సైడ్ అవుతా ఉన్నారంటే, మా సినిమాకైతే ఇంత కలెక్షన్ అయితే రాలేదు, మేము ఫ్యాన్స్ కోసం చాలా ఆనందపడతారని చెప్పి ఇలా కొంచెం కలెక్షన్ అయితే పెంచి వేసేసాం అని అయితే చెప్పుకుంటా వచ్చిండ్రు చాలా మంది అప్పుడు ప్రొడ్యూసర్లు అయితే. అలా చెప్పుకుంటా రాబట్టే మీరైతే చూసారా ఒక అరెస్ట్ గాని ప్రొడ్యూసర్ ని, ఏ ప్రొడ్యూసర్ నన్నా ఒక అరెస్ట్ గాని అలా చేయడం గాని ఏదన్నా చూసారా? ఏది చూడలేదు కదా. ఇంకా ఇలాంటి రైడ్ జరిగినప్పుడు ఇంకా ట్యాక్స్ కట్టారని చెప్పి గానీ మనమైతే ఎక్కడైతే వినలేదు అప్పుడు కూడా. కాకపోతే ఇప్పుడు ఈ పుష్ప టూ ప్రొడ్యూసర్ల మీదకి ఎందుకు పోతారంటే వాళ్ళు ఎక్కువ చెప్పారా తక్కువ చెప్పారా అనే దాని మీద IT దాడులు అయితే జరుగుతున్నాయి. అసలు వాళ్ళు ఎక్కువ అమౌంట్ రాసి రిలీజ్ చేశారా పోస్టర్ ని, తక్కువ అమౌంట్ రాసి రిలీజ్ చేశారా పోస్టర్ ని అనే దాని మీద అయితే ఇప్పుడు ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. అంటే ఎక్కువ అంటే మామూలు నార్మల్ గా అయితే పంతొమ్మిది వందల కోట్లు అయితే సినిమా ఇప్పటికి వాళ్ళు రిలీజ్ చేసిన లాస్ట్ ఫోటో అయితే పంతొమ్మిది వందల కోట్లు కొట్టేశామని చెప్పి మామూలు వాళ్ళు చెప్పుకొని వచ్చేది ఏంటంటే పదహైదు పదహారు వందల కోట్లు తప్పితే ఎక్కువ దాటలేదు, ఫ్యాన్స్ కోసం ఫ్యాన్స్ ఆనందపడతారని ఇలా పోస్టర్లు అయితే రిలీజ్ చేశాం అని అయితే ఇప్పుడు చాలా టాక్ అయితే నడుస్తుంది ఎక్కడ పట్టినా. ఒకవేళ పుష్ప టూ ప్రొడ్యూసర్స్ గన రిలీజ్ చేసిన ఫోటో నిజమైతే గిన IT వాళ్ళకి ఇంకా ట్యాక్స్ అయితే కట్టాల్సిందైతే వస్తది. ఒకవేళ కలెక్షన్లు గిన ఫేక్ అయితే అసలు కలెక్షన్లు అంతాని ఎందుకు వేసుకోవాలి అనే దాని మీద అయితే ఇప్పుడు ప్రస్తుతానికి జరుగుతుంది. ప్రస్తుతానికి అయితే ప్రొడ్యూసర్స్ వాళ్ళ ఇళ్లలో వాళ్ళ ఆఫీసులలో అయితే రైడ్లు అయితే జరుగుతాయి. ఇక ముందు ముందు ఎలా అవుతుందో మనకైతే తెలీదు. మీరైతే మొత్తం స్టోరీ విన్నారు కదా, మీకేమనిపించిందో కామెంట్ చేసేయండి. ఇంకా నెక్స్ట్ ముందు ముందు వచ్చే అప్డేట్స్ కి దాని గురించి అయితే మాట్లాడదాం. మీకైతే ఈ వీడియోలో ఎక్కడ కొంచెం చోట్ల మీకు నచ్చినట్టు అనిపించినా గానీ, మీకు ఏదైనా పనికొస్తుంది అనిపించినా గానీ మీరైతే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ ని చూస్తూ ఉండండి. ఇంకా మరెన్నో మంచి మంచి వీడియోలతో మీ ముందుకైతే వస్తా ఉంటా. ఇంతటితో నా వీడియో అయితే అయిపోయింది. బాయ్, అందరికీ ఉంటా.